నమస్తే అండి, నేను Balaji Ayyappa cars కరుణాకర్ మాట్లాడుతున్నా. ఈరోజు మీ ముందుకు Volkswagen Vento Highland vehicle తీసుకురావడం జరిగిందండి. దీని మోడల్ వచ్చేసి టూ థౌసండ్ థర్టీన్ మోడల్. బండి సూపర్ ఎక్సలెంట్ కండిషన్ లో ఉందండి. బండి షోరూమ్ ట్రాక్ ఉందండి. మొత్తం total showroom track vehicle super గా ఉంది బండి. మొన్ననే రీసెంట్ గా దీనికి మొత్తం టోటల్ గా సర్వీసింగ్ చేయడం జరిగిందండి. లక్ష ఎనిమిది వేల కిలోమీటర్లకు టోటల్ సర్వీసింగ్ అయిందండి. మళ్ళీ లక్ష ఇరవై రెండు వేల కిలోమీటర్ల వరకు మీరు ఎలాంటి రూపాయి కూడా దీనికి పెట్టని అవసరం లేదండి. బండి సూపర్ గా ఉంది. వెహికల్ మొత్తం చూపిస్తా, చూపించిన తర్వాత ఫైనల్ లో రేట్ చెప్తా ఫ్రెండ్స్. సార్ వెహికల్ మొత్తం చూడండి ఫ్రెండ్స్, చూడొచ్చు ఫ్రెండ్స్. చూడొచ్చు ఫ్రెండ్స్, బండి ఫ్యాన్సీ నెంబర్ అండి సిక్స్ వన్ సిక్స్ వన్. ఈ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఎవరికైనా పనిచేస్తుందండి. చూసుకోవచ్చు, రూఫ్ చూసుకోవచ్చు, చాలా సూపర్ గా ఉంది బండి మాత్రం. ఎలాంటి గీత స్క్రాచెస్ ఏది లేదండి. చాలా నీట్ గా అంటే నీట్ గా ఉంది. ఇది వచ్చి చూసుకోవచ్చు, రైట్ రైట్ సైడ్ అండి. ఇక్కడ ఒక చిన్న చిన్న గీత ఉంటదండి, అంతే చిన్నది, అది సొట్ట చిన్న గీత తగిలిందంట. ఇది చూసుకోవచ్చు ఫ్రెండ్స్, టైర్ చూసుకోవచ్చు, సీల్ టైర్ ఉంది. చూడొచ్చు ఫ్రెండ్స్, ఒరిజినల్ ఉంది. Win power windows, lock unlock, mirror adjustment, dickey చూడొచ్చు ఫ్రెండ్స్. రీడింగ్ చూడొచ్చు, లక్ష పన్నెండు వేలు. షోరూమ్ ట్రాక్ ఉందండి. Inbuilt music system, gear box చూసుకోవచ్చు. ఇక్కడ ఒక హెయిర్ బ్యాగ్ వస్తుంది, ఇక్కడ ఒక హెయిర్ బ్యాగ్ వస్తుందండి. బండి ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ గా ఉంది, సూపర్ గా ఉంది బండి మాత్రం. హెడ్ లైట్స్ సూపర్ గా ఉందండి బండి మాత్రం. సీట్ కవర్ చూసుకోవచ్చు అండి, హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ ఉన్నాయండి సీట్ కవర్స్. ఇది చూడండి, హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. రేర్ ఏసీ ఉంది, రేర్ ఏసీ చూసుకోవచ్చు. చాలా నీట్ గా ఉంది. రూఫ్ చూసుకోండి, చాలా సూపర్ గా ఉంది. షోరూమ్ వెహికల్ ఉన్నట్టుందండి, చూసుకోవచ్చు. కవర్స్ కూడా మారలేదు, కవర్స్ కూడా తీయలేదు. సింగిల్ ఓనర్ వెహికల్, సింగిల్ గా నడిపిన వెహికల్. ఇది చూసుకోవచ్చు, ఒరిజినల్ ఉంది డోర్. ఈ టైర్ కూడా చూసుకోవచ్చు, బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు అండి, ఒరిజినల్ ఉంది. Volkswagen Vento Highland number చూసుకోండి, ఫ్యాన్సీ నెంబర్. డీజిల్ వెహికల్ ఇది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ఈ టైర్ కూడా చూసుకోవచ్చు ఫ్రెండ్స్.
కూడా చూసుకోవచ్చండి. డీజిల్ వెహికల్ సూపర్గా ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. లోపల చూసుకోవచ్చు. ఈ టైర్ కూడా చూసుకోండి. సూపర్ అంటే సూపర్గా ఉంది. ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చెక్ చేసి కదా, సూపర్ గా ఉందండి. ఎక్సలెంట్ గా ఉంది. బండి మాత్రం చాలా నీట్ గా ఉంది. ఈ వెహికల్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఎవరికైనా పనిచేస్తాండి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఎక్కడికైనా కూడా మా దగ్గర ఫైనాన్స్ సౌకర్యం ఉంది. తెలంగాణ వాళ్ళకైనా, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకైనా, ఎవరికైనా ఫైనాన్స్ చేపిస్తాం. మీ సిబిల్ బాగుండాలి. మీ సిబిల్ బాగుంటే ఎవరికైనా ఫైనాన్స్ చేపిస్తామండి. దీని రేట్ చాలా తక్కువ అంటే చాలా తక్కువ చెప్తున్నామని నాలుగు లక్షల డెబ్బై వేలు మాత్రమే చెప్తున్నాము. సూపర్ గా ఉంది బండి. షోరూమ్ ట్రాక్ ఉంది. సీల్ నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. దీనికి వచ్చేసి seat covers hundred hundred percent seat covers ఉన్నాయండి. బండి ఎక్సలెంట్ అండ్ ఎక్సలెంట్ కండిషన్ లో ఉంది. దీని రేట్ వచ్చేసి చాలా తక్కువ, నాలుగు లక్షల డెబ్బై వేలు మాత్రమే చెప్తున్నామని. దాని మీద బార్గెనింగ్ ఉంది. మీరు షోరూమ్కి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. ఒక వంద కిలోమీటర్లు టెస్ట్ డ్రైవ్ చేసుకోవచ్చు. బండి చాలా అంటే చాలా నీట్ గా ఉంది. ఎక్కడ కానీ ఎలాంటిది కానీ ఏ ప్రాబ్లం లేకుండా చాలా సూపర్ గా ఉంది బండి మాత్రం. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా, హన్మకొండ అండి. కాకతీయ యూనివర్సిటీ నుంచి కాజీపేట వెళ్లే రూట్ లో టీవీ టవర్ ఉంటుంది. టీవీ టవర్ ఆపోజిట్ లో బాలాజీ కార్స్ ఉంటుంది. ఫ్రెండ్స్, డిస్క్రిప్షన్ లో మా నెంబర్స్ ఇస్తున్నాం. మీకు డౌట్ ఉంటే మా నెంబర్స్ కాల్ చేయండి. మా నెంబర్స్ కాల్ చేస్తే అడ్రస్ అర్థం కాకుండా కూడా చెప్పడం జరుగుతుంది. వెహికల్ గురించి ఏమైనా అర్థం కాకుండా కూడా చెప్పడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మా ఛానల్ ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇలాంటి వెహికల్స్ ఏదన్నా కూడా మీ నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. Okay, thank you friends.